Hindupuram ప్రజలు బాలయ్యని ఇప్పటికే మూడుసార్లు ఎమ్మెల్యేగా ఎంచుకుని గెలిపించారు. దీంతో బాలయ్య హిందూపురం ప్రజల మీద కూడా ఎనలేని అభిమానంతో ఎన్నో కార్యక్రమాలు చేపడుతూ ముందుకు వెళ్తున్నారు. ముఖ్యంగా ప్రజలకు ఉపయోగపడే పనులతో బాలయ్య పైన ఎలాంటి వ్యతిరేకత ఉండేది కాదు. కానీ ఇప్పుడు తాజాగా అందుకు భిన్నంగా nandamuri balakrishna పైన రైతులు సైతం ఆగ్రహాన్ని తెలియజేసేలా ధర్నా చేస్తున్నట్లు తెలుస్తోంది. అదే ఇప్పుడు హిందూపురంలో హాట్ టాపిక్గా మారుతున్న విషయం. హిందూపురంలో టీడీపీ నేతల తీరును సైతం రైతులు తప్పుపడుతున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. మరి హిందూపురంలో ఎందుకు ఇలాంటి పరిస్థితి ఎదురైందనే విషయానికి వస్తే టీడీపీ నేతలు కొంతమంది కబ్జాలు చేస్తున్నారంటూ రైతులు ఆందోళన చెందుతున్నారట. వారిని కంట్రోల్ చేయాలంటూ రైతులు ఆందోళన చెందుతున్నారు. అంతేకాకుండా హిందూపురం పోలీస్ స్టేషన్ వద్ద కూడా రైతులు ఆందోళన చేయడంతో అందరూ ఆశ్చర్యపోతున్నారు. ఇటీవల రెండు కోట్ల రూపాయల విలువైన ఒక భవనాన్ని రైతులకు సంబంధించిన వాటిని టీడీపీ నేతలు కూల్చేశారట. వీటిపైన కూడా అక్కడికి రైతులు ఆగ్రహాన్ని తెలియజేస్తున్నారు. ఇలాంటి పనులన్నీ చేస్తూ ఉంటే బాలయ్య ఎందుకు జోక్యం చేసుకోలేదంటూ ప్రశ్నిస్తున్నారు రైతులు. ఈ విషయం తెలిసి రైతులు బాలయ్యకు చెప్పడానికి వెళ్ళినప్పుడు కూడా బాలయ్య అందుబాటులో లేరని రైతులు ఆందోళన చెందుతున్నారు. ఈ విషయంపైన బాలయ్య ఎలా రియాక్ట్ అవుతారో చూడాలి.